అన్ని దారులు మూసుకుపోయి ఉండొచ్చు మన జీవితంలో, కానీ సమస్యలు అలాగే ఉంటాయి, అననుకూల పరిస్థితులు అలాగే ఉంటాయి. దాని నుంచి బయటకు వచ్చే మార్గం లేదు. దేవుడే అలాంటి పరిస్థితులు గుండా నిన్ను తీసుకువెళ్తాడు, అందులోకి నిన్ను తీసుకుని వెళ్తాడు ఆయనే. ఎందుకు తీసుకుని వెళ్తాడు? కంప్లీట్గా నువ్వు ఆయన మీద ఆధారపడడానికి, నిన్ను ఆ పరిస్థితి మీద విజయాన్ని సాధించేలా నిన్ను సిద్ధపరచడానికి కదండి. దేవుని యొక్క ఉన్నతమైన మార్గాలు మనకు అర్థం కావాలి. ఆయన మీద ఆధారపడడం నేర్చుకోవాలి కంప్లీట్గా. ఆయనకు మన సమస్య తీసివేయడం చాలా చిన్నది, కనానుకు చేరుకోవడం చాలా ఈజీ పని ఆయనకి, చాలా దగ్గర దారి ఉంది, తీసుకువెళ్ళగలడు. కానీ కనానును ఎవరు స్వతంత్రించుకోవాలి? బలహీనులు స్వతంత్రించుకోకూడదు కదా, పిరికి వాళ్ళు స్వతంత్రించుకోకూడదు, చేతగాని వాళ్ళు స్వతంత్రించుకుంటారా కనానుని? పరలోక రాజ్యము ఊరికే వస్తుందా? కనాను ఊరికేనే వస్తుందా? పాలు తేనెలు ప్రవహించు దేశము. పరలోక రాజ్యానికి మనం ఊరికైనా చేరుకోగలమా? రక్షణ మాత్రమే ఉచితం, పరలోక రాజ్యం ఉచితం కాదు. నీ చేతిలో నా చేతిలో ఉంది, మనం చేయాల్సిన పనులు ఉన్నాయి, అది కూడా పోరాడవలసిన విషయాలు ఉన్నాయి, ముందుకు సాగవలసిన విషయాలు ఉన్నాయి, సమస్యలను ఎదిరించవలసిన విషయాలు, యుద్ధాలు చేయాల్సిన అవసరం ఉంది. అంత ఈజీగా రాదు పరలోక రాజ్యం, అంత ఈజీగా రాదు కనాను. దూర మార్గమే, దగ్గర మార్గంలో తీసుకువెళ్ళగలడు, కానీ దూర మార్గంలో నీకు నేర్పించాల్సిన పాఠాలు నేర్పించడానికి ఆయన నీ జీవితంలో పరిస్థితులను అనుమతిస్తున్నాడు, అననుకూల పరిస్థితులను అనుమతిస్తున్నాడు నీకు నేర్పించడానికి, నువ్వు ఆయన మీద ఆధారపడడానికే, మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవడానికి కాదు ఆత్మీయ జీవితం అనేది. ఎందుకు వచ్చిన ఈ సమస్యలు, ఎందుకు వచ్చిన బాధ, తిరిగి లోకంలోకి వెళ్ళిపోదాం, అటు ఇటు బ్రతుకుదాము, అలా ఇలా ఉన్నా పర్వాలేదులే, నునువెచ్చని జీవితం జీవించే ప్రయత్నం కుదరదు ఆయన దగ్గర. డోర్స్ క్లోజ్ చేసేస్తాడు ఆయన, సమస్తాన్ని మూసివేస్తాడు. ఆయన నీ మీద ఆయన మీద ఆధారపడేలా చేస్తాడు. ఎందుకు? ఒక్కసారి విశ్వసించావు కదా ఆయనని, నమ్ముకున్నావు కదా, తప్పదు, ముందుకు వెళ్ళాల్సిందే. ఇది మనకు అర్థం కావాలి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.